పబ్లిక్.
అదేదో సినిమాల నాయన మనసు పడ్డ పిల్లతోని పెళ్లి చేస్తాడు హీరో సారు. మా నాయన పెళ్లికి రండ్రి అని చుట్టుపక్కలను సోపతిగాళ్ళందరినీ పిలుచుకుంటాడు. గదే పందిట్లా కొడుకు కూడా పెళ్లి చేసుకుంటాడు అనుకోర్రి. అయితే ఇసొంటి సినిమాలనే చూసుంటాం గాని ఇప్పుడు మీకు చూపెట్టే లగ్గం కొడుకు చేసిన లగ్గం కాదు గాని కమ్సే కమ్ అసొంటిదే చూడుర్రి.
ముందుగాల తాత దండేసిండు, అటంక తాత మెడల అవ్వ దండేసింది. ఇద్దరు దండలు మార్చుకున్నాక ఒకరు దండ ఒకరు పట్టుకొని ఫోటోలకు స్టిల్ ఇస్తున్నారు. చుట్టుముట్టుండేటోళ్ళు సప్పట్లు కొడుతున్నారు. ఇదంతా చూసి షష్టి పూర్తి గిట్టనేమో అనుకున్నారు. కాదు, పెళ్లి. ఆవు బరాబర్ పెళ్ళే చేసుకున్నారు ఇద్దరు. ఇద్దరికి అయినో లెవెల్ లేకపోయేటోళ్లకు రాజమండ్రిలో ఉన్న ఒక వృద్ధాశ్రమంలో ఉన్నారట. ఇక టున్నకాడ ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టింది. ఇక ఇద్దరు పోయి ఇక ఆశ్రమాన్ని నడిపించేటోళ్ళ చెవులు లేచేటోళ్లకు గీ తీరుగా ఇద్దరికి దండలు మార్పిచ్చిర్రు అన్నట్టు. తాత పేరు మూర్తి, 64 ఏండ్లు, రాజమండ్రి జిల్లాలున్న నారాయణపురం వాళ్ళ సొంతూరు. గీ అవ్వ పేరు రాములమ్మ, 69 ఏండ్లది అనుకుంటాయి. అంటే తాత కంటే గీ అవ్వే ఓ 4 ఏండ్ల దానికే పెద్దదన్నట్టు. వైఎస్ఆర్ జిల్లాలున్న కమ్మలకుంట వీళ్ళ సొంతూరు. తాతకు పచ్చమాతం వచ్చి మంచాన పడితే ఎవరు కానలేదట. అయినోళ్లే తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో పడేస్తే గీ అవ్వే దగ్గరుండి సేవలు చేసిందట. గట్ల తాత కష్టాలలో ఉన్నప్పుడు ఆసరైంది కాబట్టి జీవిడి షేడి దానిక ఒకరికొకలం తోడుంటాం అనుకోని ఇగో గిట్ల లగ్గం చేసుకున్నారు అన్నట్టు ఇద్దరు. కానీ చూడూరి, ముసలితనంలో కూడా గిట్ల ఒకరి మీద ఆధారపడకుండా ఉండేటందుకు మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైందంటే గీళ్ళను తారీఫ్ చేయాల్సిందే కదా, ఏమంటారు?